ఈ దృష్టి, ఇది సంచార సమాధి. ఇది సంచరిస్తే కానీ జరగదండి. ఒక ఇంట్లో కూర్చున్నామనుకో బావిలో కప్పలాగా మన కుటుంబ సభ్యులు ఇందులోనే ఉండే మంచి చెడ్డలు, ఇదే ప్రపంచం, ఇంకేం లేదు ఇక్కడ. అదే ఒక్కసారి కొండ చుట్టూ తిరిగారనుకోండి, లేదా ప్రయాణం ఏదో చేశారు కూడా, కాశీ వరకు వెళ్ళొచ్చారు కూడా, బోళ్ళు కులాలు, బోళ్ళు మతాలు, రకరకాల మనుషులు, రకరకాల ప్రవృత్తులు అన్నీ చూశాక జీవితం మొత్తం అర్థమైపోతుంది, ఇంక వేరే చెప్పక్కల. అందుకే పూర్వకాలం వైదిక విద్యార్థులకి పది వేదం నేర్పడంతో పాటుగా దేశాటన చేయమని చెప్పేవారు. వేదం ఒకటి నేర్పితే పుస్తక జ్ఞానం ఉంటుంది, లోక జ్ఞానం ఉండదు. దేశాటన చేయమని చెప్పేవారు. ఊడి వెళ్ళేటప్పుడు ఏం చేసేవాళ్ళు, ఆ సంచిలోనూ జోలులోనూ చిలకడ దుంపలు, బంగాళదుంపలు ఎందుకు నిలవ ఉంటాయని, దారిలో ఏదో వండుకోవాలి కదా మరి. ఓ వాన వస్తుందేమో అని గొడుగిచ్చేవారు, కారికి చెప్పులు ఇచ్చేవారు. ఇదే పెళ్లికి ముందు చేసే స్నాతకం. మనం పెళ్లికి ముందు చేస్తున్నాం, ఇంతకంటే పొరపాటు ఇంకోటి లేదు. పెళ్లికి ముందు కాదు చేయవలసింది, విద్య అయిపోయాక. అందుకే ఇప్పటికీ యూనివర్సిటీ కాన్వకేషన్ అంటే స్నాతకోత్సవం అంటారు. విద్య అయిపోయాక చెయ్యాలి. నువ్వు విద్యార్థి విద్య ముగియగానే చేయవలసిన పని ఏమిటంటే వెంటనే వివాహంలో ప్రవేశించడం కాదు, ఇక్కడ లోక దేశాటనం చెయ్యాలి. అప్పుడు సంసారం ఎలా చేసుకోవాలో, ఉద్యోగం ఎలా చేసుకోవాలో తెలుస్తుంది. ఎప్పుడు సంచార సమాధి అంటే రకరకాల వ్యక్తులు, రకరకాల జీవులు, రకరకాల జీవన విధానాలు అన్నీ చూశాక అన్నింట్లోనూ ఉన్నది ఒకే ఒక శక్తి కదా అనే నమ్మకం ఏర్పడగానే ఆత్మజ్ఞానం కలగడానికి దారి దొరికినట్టే. అందుకని సంచార సమాధి. అందుకని గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మన దృష్టి దేని మీద ఉండాలి? ఈ దుకాణాల మీద కాదు. దుకాణాల మీద ఉండబట్టే వాళ్ళు దుకాణాలు ఇంకా పెంచుతున్నారు. బోల్డు మంది వస్తారండి, ఎవరో ఒకరు కొనకపోతారా అని వాళ్ళు ప్రదక్షిణం చేయడం మానేసి దుకాణంలో కూర్చుంటున్నారు. మనం ఏమీ కొనకుండా మొత్తం చుట్టూ తిరిగి వచ్చాము, ఎవరు కొనట్లేదండి ఈ మధ్యన దుకాణాలు మూసేస్తారు. అప్పుడు గిరి కనపడుతుంది. అప్పుడు గిరి చుట్టూ తిరిగితే ఏమిటి వస్తుంది? ఖచ్చితంగాను సంచ ఆ మొక్కలు ఉంటాయి, ఎదిగిన చెట్లు ఉంటాయి, మొక్కలు ఉంటాయి, మానులు ఉంటాయి, కోతులు ఉంటాయి, పందులు ఉంటాయి, రకరకాల జీవులు ఉంటాయి. ఆ జీవులన్నిటి జీవన విధానం కనిపిస్తూ ఉంటే సర్వం ఖల్విదం బ్రహ్మ, సర్వం ఖల్విదం బ్రహ్మ అనే అనే భావన స్థిరపడుతుంది. అందుకోసం కొండ చుట్టూ తిరగమన్నారు. ముఖ్యంగా కొండ చుట్టూ కోతులు ఉంటాయి. రమణాశ్రమం అంటే కోతులే. నిన్న కోతి గురించి ఆయనే ఎంత గొప్ప గొప్పగా చెప్పాడో తెలుసుకున్నాం. అంచేత ఏ జీవిని మనం అవమానించొద్దు, ఏ జీవిని మనం అనుమానించొద్దు, అన్నింటినీ గౌరవించాలంటే అన్నీ భగవత్ స్వరూపం అనేటువంటి భావన మనస్సులో ఉండాలి కదా. అందుకని సంచార సమాధి అన్నారు గిరి ప్రదక్షిణాన్ని. ఆ సంచార సమాధిగా మనం భావిస్తే జరిగేది ఏమిటయ్యా? ఈ గిరి రూపంలో ఉన్నది భగవత్తత్వమే. అరుణాచలము అంటే సాక్షాత్తు శివుడే అన్నాడు ఆయన. ఎందుకని? అది నిశ్చలం, కొండ నిశ్చలం, కింద దుకాణాలు, మనము చంచలం. ఈ చంచలతత్వం అర్థం కావాలంటే ఎప్పుడు నిశ్చలతత్వం కేసి చూడాలి. చంచల రూపమందుకొని సర్వము సాగుచునుండే, చంచల రూపమందుకొని సర్వము తానై సాగుచుండే, నిశ్చంచల తత్వమొక్కటి. చంచల రూపమందుకొని సర్వము తానుగ సాగుచుండే, నిశ్చంచల తత్వమొక్కటి అచంచల బుద్ధి గ్రహించునయ్యదే సంచితముల్ నశించునెడ.
అచంచల బుద్ధి గ్రహించునయ్యదే సంచితముల్ నశించునెడ శంకరుడయ్యదే విష్ణువయ్యదే మంచియు చెడ్డనయ్యదే సుమా తుది నీవును నేను నయ్యదే. చంచలతత్వాన్ని అందుకని ఒక నిశ్చంచల తత్వం కొనసాగుతోంది. ఈ కనిపిస్తున్న సృష్టి చంచలం. అందుకే శంకరాచార్య దీన్ని మిథ్య అన్నారు. మిథ్య అంటే లేదు అని కాదు, పొరపాటు అర్థాలు చెప్పొద్దు. జగన్నాస్తి అనలేదనే అజ్ఞాని కాదు, అమాయకుడు కాదు. జగత్తు మిథ్య అన్నాడు. ఉన్నది ఉన్నట్టుగా ఉండదయ్యా, నిరంతరం మారిపోతుంది అన్నాడు. లెక్క ఇది, నిరంతరం మారిపోతుంది అన్నాడు. నిరంతరం మారిపోతున్నది ఉన్నట్టా లేనట్టా? నువ్వు ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. ఏ క్షణానికి ఆ క్షణం ఉంది, మరుక్షణం లేదు. మారిపోతుంటే అంతే కదా. జగత్తు మరుక్షణం ఉండదు, ఏ క్షణానికి ఆ క్షణం ఉంది. అందుకే జీవితం సుఖంగా ఉండాలంటే వర్తమానం మీద దృష్టి పెట్టాలి. భవిష్యత్తు గురించి భయపడకూడదు, గతాన్ని గురించి ఆలోచించకూడదు. ఏది జరుగుతుందో అది జరగనిస్తే అయిపోయాయి. ఈ ఉపన్యాసం చెప్పడానికి ముందు నాకు, వినడానికి ముందు నీకు వంద సమస్యలు బయట ఉండొచ్చు. అవన్నీ బయట వదిలేసి ఇక్కడ కూర్చున్నావా లేదా? ఇప్పుడు నేను ఆ సమస్యల గురించి ఆలోచించి మీరు ఆ సమస్యల గురించి ఆలోచిస్తే చెప్పడము జరగదు, వినడము జరగదు. వర్తమానం మీద దృష్టి అంటే ఇదే. వర్తమానం మీద దృష్టి అంటే దీనిలో మళ్ళీ ఫోటో తీసి ఫోటో తీసే ప్రయత్నం చేసామంటే ఆ చోట భవిష్యత్తు మీద దృష్టి పెట్టాం. ఇక్కడ అది ఎప్పుడో చూడాలి, ఎప్పుడో చూడాలి, ఎవరికో పంపాలి, బోల్డు లైకులు రావాలి, ఇది సరిపోయింది. ఇక్కడ నీకు జ్ఞానం రావక్కల, లైకులు రావాలంటే బొట్టనవేలు కావాలి. ఇక్కడ వెళ్ళి బొట్టనవేలు చీక్కుంటూ కూర్చోరాదా, ఎవరొద్దన్నారు? మనకేవో ఎవరికో పంపాలి, ఎవరికో లైకులు కావాలి. మనం వినడం, మనం తెలుసుకోవడం ముఖ్యం కాదు, అందుకు వస్తుంది. అంటే మనం వర్తమానం మీద దృష్టి పెట్టట్లా. చంచల రూపాన్ని అందుకొని మొత్తం సర్వము తానుగా సాగుచుండే నిశ్చంచల తత్వం ఒక్కటి, నిశ్చంచలమైన తత్వం ఒకటి ఉంది, అదే భగవంతుడు. నిశ్చలతత్వ జీవన్ముక్తి అన్నారు శంకరాచార్య. నిశ్చలతత్వం తెలిస్తే జీవన్ముక్తి పొందినట్టే. నిశ్చలత్వం ఎలా తెలుస్తుంది మనకి? చంచలత్వం తెలియాలి అంటే దాని విషయం తెలియాలంటే నిశ్చలత్వం మీద దృష్టి పెట్టాలి. ఎలాగా? మనం రైల్వే స్టేషన్కి వెళ్ళాం, ఓ రైలు ఎక్కాం, అది తొమ్మిదింటికి బయలుదేరుతుంది రాత్రి. ఓ పావు గంట ముందే ఎక్కి కూర్చున్నాం, తొమ్మిదింటికే ఎక్కి కూర్చున్నాం, కూర్చు చూస్తున్నాం. అలాగా ఈలోపు పక్క రైలు కదిలింది, పక్క రైలు కదిలింది. మనకేమనిపించింది? ఆ రైలు చూస్తుంటే మన రైలే కదిలింది అనిపించింది. వెంటనే మన రైలు కదులుతుందా లేదా అని చూసుకుంటాం. ఇది తొమ్మిదింటికి కదా, ఇప్పుడు ఎనిమిది నలభై ఐదు అయింది, ఇప్పుడు ఎలా కదులుతుంది అని అనుమానం వచ్చి పక్క రైలు కదులుతుంటే మన రైలు కదులుతున్నట్టే అనిపిస్తుంది కాబట్టి అనుమానం నివృత్తి చేసుకుందుకు ఏం చేస్తాం? ప్లాట్ఫారం కేసి చూస్తాం. మనం ఎక్కింది ప్లాట్ఫారం మించే కదా, ప్లాట్ఫారం నిశ్చలం. ప్లాట్ఫారం కేసి చూడగానే అది కూడా కదులుతుంది అనుకోండి, మన రైలు కదులుతున్నట్టే లెక్క. అది కదలకుండా నిశ్చలంగా ఉందనుకోండి, మన రైలు కదలట్లేదు, వేరే రైలు కదులుతోందని తెలుసా. అంచేత చంచలమైన రైలు కదలకి నిశ్చలమైన ప్లాట్ఫారం ద్వారా జ్ఞానం వచ్చినట్టే చంచలమైన ఈ సృష్టి రహస్యాలన్నీ నిశ్చంచలమైన భగవత్తత్వం ద్వారా అర్థమవుతాయి.
రైలు అర్థమైన జీవితం అర్థమవుతుంది. ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఇంకా ఆలస్యం అని ఇలా సాగదీయడం తప్పితే ఎప్పుడైనా ఆలోచించామా? రైలు ఆలస్యం అయితే ఆత్మ గురించి ఆలోచించాలి, రైలు గురించి కాదు. ఇక్కడ అమ్మయ్య మంచి పుస్తకం తీసుకుని చదువుకోవాలి, సోది పెట్టకూడదు పక్క వాళ్ళతోటి. ఈ రావడం పోవడం, మనం వెళ్ళడం, అక్కడ పనులు, ఇవన్నీ దేనికి అసలు అవసరమా, అనవసరంగా ప్రయాణాలు చేస్తున్నామో అని ఆలోచించాలి. అవి మానేయచ్చు. ఎందుకంటే ఈ మధ్య రైళ్లు, విమానాలు, బస్సులు అన్నీ కిక్కిరిసిపోతున్నాయి విపరీతంగా. చాలామంది అనవసరంగానే చేస్తున్నారు నా అభిప్రాయం. ఏదో చిన్న మాట రాగానే వెళ్ళిపోవడమే కదా, అది ఏదో బాగుందనగానే వెళ్ళిపోవడమే అంతే. ఇంకా అది మనకు అవసరమా? చూసి నువ్వు చూశాం కదా, ఇది ఏమైనా చేశామా లేదు, అది ఒక్కడే చూడాల, అది ఒక్కడే చూడాల, అది చూశాక మళ్ళీ ఇంకేదో ఇక్కడ. ఇలా అనవసరంగా చేసేవాళ్ళు ఎక్కువ కాబట్టి ఎక్కడ టికెట్లు దొరకట్లేదు, అవసరమైన వాళ్ళకి దొరకట్లేదు. ఇది మనం జాగ్రత్త పడాలి బాగాను. అందుకని చంచల రూపం అందుకని సర్వము తానుగా సాగుతుంటే నిశ్చంచల తత్వం ఒక్కటే. ఏమాత్రం కదలనటువంటి తత్వం సర్వము తానుగా సాగుతోంది, అదే భగవత్తత్వం. శంకరుడు అయ్యేదే, విష్ణువు అయ్యేదే, మంచి చెడ్డనయ్యేదే. జీవితంలో జరిగే మంచి చెడ్డ, సృష్టిలో జరిగేటువంటి యుద్ధాలు, ప్రమాదాలు, పెళ్ళిళ్ళు, అన్ని శుభకార్యాలు అశుభకార్యాలు అన్నీ కూడా దాని సలవే. ఆ శక్తి ఉండడం వల్లే అన్నీ జరుగుతున్నాయి. సూర్యకాంతి ప్రసరించడం వల్లే పగలు జరిగే కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. పగలు మంచివి జరగచ్చు, చెడ్డవి జరగచ్చు, దానికి సూర్యుడు బాధ్యుడు కాదు కదా. అలాగే మన జీవితాల్లో జరిగే మంచి చెడ్డలకి భగవంతుడు బాధ్యుడు కాదు. నువ్వేం చేసుకున్నావో అదే నీకు వస్తుంది ఖచ్చితంగా. అది దృష్టిలో పెట్టుకుంటే శంకరుడు అయ్యేదే, విష్ణువు అయ్యేదే, మంచి చెడ్డనయ్యేది సుమా, తుది నీవును నేను నయ్యేది. చివరికి నువ్వు నేను కూడా అదే. దాన్ని ఆయన ఏం చేశారంటే ఆ జ్ఞానం కలగాలి అంటే అప్పడం తిన్నా జ్ఞానం కలుగుతుందని చెప్పారు. అంత సులభంగా ఆయన అప్పడం పాట అని రాశారు. ఆయన స్వయంగా రచించాడు. ఆయన తమిళంలో రచిస్తే ప్రణవానంద అనే భక్తుడు తెలుగులోకి తర్జుమా చేశాడు. ఆయన అప్పడం ఒత్తుతుంటే చూడవయ్యా, అప్పడం పిండి అప్పడాల పిండిలో ఏం కలుపుతారో చూడవయ్యా, దానివల్ల కూడా వేదాంతం అర్థమవుతుంది అని చెప్పాడు. అప్పడా ఒత్తి చూడు అది తినినప్పుడే నీ ఆశ వీడు, అప్పడా ఒత్తి చూడు అది తినినప్పుడే నీ ఆశ వీడు. సత్సంగమనియడి నల్లేరు రసముతో శమదమములను జీలకర్ర మిరియముతో ఉపరతి అనియడి ఉప్పును గలిపి సద్వాసన అనియడి ఇంగువను చేర్చి అప్పడా మొత్తి చూడు అది తినినప్పుడే నీ ఆశ వీడు. మౌన ముద్రయనడి ముగియని పాత్రమున జ్ఞానాగ్ని ఘృతము చే సత్ జ్ఞానాగ్ని చే క్రాగు సద్బ్రహ్మ ఘృతమున మౌన ముద్రయనడి ముగియని పాత్రమున జ్ఞానాగ్ని చే క్రాగు సద్బ్రహ్మ ఘృతమున నిత్య నేను నేనదీయగునని నిత్యమును పేల్చి నేనదీయగునని నిత్యమును పేల్చి తనుదానె భుజించి తన్మయుడగునట్టి అప్పడా మొత్తి చూడు అది తినినప్పుడే నీ ఆశ వీడు, అప్పడా మొత్తి చూడు అది తినినప్పుడే నీ ఆశ వీడు.
అప్పడాలు అప్పడాలని ఒక్కొక్కళ్ళు నాలుగైదు మింగేయకూడదు. అందుకే పూర్వం పెళ్ళిలో ఏం చేసేవారంటే అప్పడాలు విడిగా వడ్డిస్తే ఒక్కొక్కడు పదహారు వేసుకుంటాడు. అందుకని తెలివిగా ఏం చేసేవారంటే అప్పడాలు వడియాలు కలిపి చూర్ణం చేసి వేసేవాడు, గొడవ లేదు. అది పొదుపు ఉద్యమం, పూర్వం ఆడవాళ్ళకి బాగా తెలిసేది. అప్పడాలు విడిగా వేస్తే ఒకడే ఆరు తింటాడు, వడియాలు విడిగా వేస్తే ఒకడే ఆరు తింటాడు, ఉన్నవి సరిపో. అప్పడాలు వడియాలు కలిపి పెద్ద బేసిన్లో నలిపేసేవారు శుభ్రంగా. అప్పడాలు వడియాలు అప్పడాలు వడియాలు అప్పడాలు వడియాలు ఎంత వేసినా గుప్పిడేగా సరిపోయింది. ఆ గుప్పిడిలో ఎన్ని ఉంటాయంటే ఒక వడియం అర అప్పడమే ఉంటుంది. అది ఆ ఆడవాళ్ళకి నమస్కారం, ఆ పొదుపు చేసిన వాళ్ళకి నమస్కారం. సామాన్య తెలుగు వాళ్ళ తెలివి, అందులో తెలుగు స్త్రీల తెలివి సామాన్యమైనది కాదండి. గారెలు చూడండి, గారికి చిల్లు పెడతారు. ఎందుకని పది గారెల చిల్లులో పట్టే పిండితో పదకొండో గారు వేసుకోవచ్చు, ఎకానమీ అంటారు. ఈ చిల్లు ఒకటి పెట్టకపోతే వడ, మనం తెలియకుండా మాట్లాడకూడదు. వడ చిల్లుంటే గారి, చిల్లు లేకపోతే వడ. అప్పడా మొత్తి చూడు అది తినినప్పుడే నీ ఆశ వీడు. రమణ మహర్షి స్వయంగా రచించిన కీర్తన ఇది. తమిళంలో రాశారు, ప్రణవానంద ఆయన తెలుగు చేశారు. అది తింటే నీ ఆశ వీడిపోతుందన్నారు. ఇంకా అప్పడాల మీద ఆశ పెరగడం కాదు. ఏ పని చేసినా, ఏది తిన్నా, ఏ బట్ట కట్టుకున్నా, ఏ ప్రయాణం చేసినా అయ్యాక మన ఆశ ఒకటి తగ్గిపోవాలి. అది లెక్కేసుకోండి. అరుణాచలం వచ్చి వెళ్ళారు అంటే ఎన్ని కోరికలు తగ్గాయి చూడాలి తప్ప ఎన్ని కోరికలు తీరాయి కాదు. ఇక్కడ ఒక వంద కోరికలు మనం రాసుకుంటే అరుణాచలం ఒళ్ళు వచ్చి వెళ్ళామంటే అందులో పదేనా తగ్గాలి, తొంభై ఉండని. ఇంకో తొమ్మిది క్షేత్రాలు పెడితే ఆ తొంభై కూడా పోతాయి. మనం ఏం చేస్తూ ఉంటాం, అది తీరింది ఇది తీరింది అని పక్క వాళ్ళకి చెబుతూ ఉంటాం. దీనివల్ల యాత్రలు ప్రయాణికులు పెరగడం తప్పితే నీకు కలిగే జ్ఞానం ఏం లేదు. ఈ జన్మకు తీరేవి కాదు ఇది. అప్పడమైనా సరే చూస్తే దానికి నల్లేరు రసం వేస్తారు, ఇంగు అప్పడాల పిండిలో ఇన్ని ఇంగు కలుపుతారు, సరే ఉప్పు ఎలాగూ కలుపుతారు, జీలకర్ర మిరియాలు వేస్తారు. వాటిని ఏమన్నారాయన, సత్సంగమని ఎడి నల్లేరు రసముతో. మూలమైన నల్లేరు రసం కాస్త రుచిగా ఉండడానికి వేస్తారు. ఇదిగో సత్సంగం అంటే ఇది, ఇలాంటి నల్లేరు రసం వేస్తారయ్యా, సత్సంగం ఉంటే జీవితం బాగుంటుందయ్యా. ఇక్కడికి వచ్చి కూర్చోమని ఎవరు చెప్పారు? మీ అంతా మీరుగా వచ్చారు, ఎవరు మేము మీకు ఏం కానుకలు ఇవ్వలేదు ఇక్కడ, అంతే కదా. మీ మనంతట మనమే ఆత్మజ్ఞానం పొందడానికి తపన పడాలి, అప్పుడే అది వస్తుంది ఖచ్చితంగా. ఎవరో చెప్పడం వల్ల మొహమాటానికి రావడం కాదు. అదే సత్సంగం ప్రయోజనం ఎప్పుడు కూడా. నీ అంతటి నువ్వే రావాలి. మళ్ళీ సత్సంగం ఎలా ఉండాలి అంటే, మర్నాడు నిన్న వచ్చిన వాళ్ళు ఎవరైనా మర్నాడు రాకపోతే ఈ మధ్య మీరు రావట్లేదే అనకూడదు. ఇది మళ్ళీ దుస్సంగం అయింది ఇక్కడ. ఆవిడ రాకపోతే ఈవిడ ఉండలేకపోతుంది అనమాట. ఇక్కడ అసలు అడగకూడదు ఆ ప్రశ్న. వచ్చిన వాళ్ళు వస్తారు, లేని వాళ్ళు లేదు. మీరు నిన్న ఎవరు వచ్చారో నేను గుర్తుపెట్టుకోవాలి, ఈవేళ ఎవరు వచ్చారో నాకు తెలియదు, నా దృష్టి అంతా మీరు ఎదురుగా ఉన్నారు కానీ నా ప్రసంగం మీద ఉంది నాకు, అంతే. ఇంకేముండదు అక్కడ, అవేం గుర్తుండదు అక్కడ. నేను మీ ఎదురుగానే కూర్చున్నానంటే నేను నీ ఎదురుగా కూర్చోలేదు, నన్ను ఏం చేయమంటావు, నా దృష్టి అక్కడ లేదు. అదే సత్సంగం వల్ల ప్రయోజనం. అది నల్లేరు రసం అనుకోండి. అలాగే శమదమములను జీలకర్ర మిరియముతో, జీలకర్ర మిరియాలు వేస్తారు. అవేమిటి? శమం దమం. శమం అంటే దమం అంటే కాళ్ళు చేతులు మొదలైన ఇంద్రియాలను నిగ్రహించుకోవడం. ఈ చేతులు కనీసం మనస్సు దురాలోచన చేస్తున్నా, మాటలు చెడ్డ మాటలు వస్తున్నా చేతులు కాళ్ళు కట్టేసి కూర్చున్నాం అనుకోండి, కొన్ని చెడ్డ పనులు ఆగిపోతాయండి. అంటే మన మనస్సులో వెర్రి కోరికలు, తాగాలనో తిరగాలనో రకరకాల పిచ్చి కోరికలు పుట్టినప్పుడు మనమే ఏం చేయాలి అంటే తమ్ముడినో అక్కయ్యనో పిలిచి నేను గదిలో ఉంటాను, బయట తాళం వేసి ఏం చెప్పాలి.
నాకేదో పిచ్చి కోరిక పుడుతోంది, నేను చెడ్డ పని చేయకుండా ఉంటాను, నాకు ఉపకారం చేయి, నేను గదిలో ఉంటాను, బయట తాళం వేసేయి, నేను చెప్పే వరకు తీకు అని చెప్పి ఓ టైం చెప్పాలి. నేను చెప్పే వరకు అన్నది వీడు చెప్పేస్తాడు వెంటనే లేచి, అందుకే నువ్వు తీకు, పదకొండింటి వరకు తీకు అని చెప్పాలి. అంతవరకు ఆ కోరికను అణుచుకున్నావా లేదా? బయటికి వెళ్ళకపోతే ఆ దుర్మార్గం ఆగిపోయి ఎవరి మీద కోపం వచ్చిందని విషయాలు విషయాలు పెంచుంది. అటువంటిప్పుడు ఇంతే లోపలికి వచ్చి తలుపేసేయి తీకు అని చెప్పాలి. ఒక గంట అయిపోయింది అనుకోండి, తర్వాత ఎందుకు అనవసరంగా వాడు పైకి పోతాడు వేసేస్తే మనం లోపలికి పోతాం, పాతికేళ్ళు బయటికి రాం. వాడు పైకి పోతాడు సుఖపడ్డాడు, మనం లోపలికి పోతాం, ఏం ఉపయోగం ఇది? వెంటనే ఆ కక్ష ఆగిపోయిందా లేదా? అందుకే చెబుతున్నారు ఎప్పుడు శమ దమం, దమం అంటే బహిరింద్రియ నిగ్రహం. కనీసం కాళ్ళు చేతులు నోరు మొదలైన వాటిని అదుపులో పెట్టుకోగలిగినా కూడా, మనస్సు చెడ్డ ఆలోచనలు చేసినా కూడా వీటిని అదుపులో పెట్టుకుంటే పర్వాలేదు, కొంత పాపం తగ్గింది. అదే శమం అంటే శాంతి, శమం నుంచి శాంతి వచ్చింది, మనశ్శాంతి అంటారు, మనోదాంతి అనరు. అవయవాలకి దాంతి, మనస్సుకి శాంతి. ఎందుకని మనస్సునే నిగ్రహించుకుంటే నువ్వు తలుపులో తలుపు లోపల ఉండాల్సిన పని లేదు, గడి ఏమని అడగవలసిన పని లేదు, కాళ్ళు చేతులు ఎక్కడికి ఏం పని చేయవు. మనస్సు నిగ్రహించుకున్నాం కదా, క్రమంగా దమం నుంచి శమాన్ని సాధించాలి. అంటే ఇందులో జీలకర్ర మిరియాలు వేస్తారు కదా, జీలకర్ర శమం అనుకోవయ్యా, మిరియాలేమో దమం అనుకోవయ్యా, అదే అప్పడం అన్నాడు ఆయన. ఏదో పదార్థం వేసామనుకోండి, ఇది వేసు అనుకోవచ్చు కదా. ఉప్పు ఎలాగో కలుపుతారు, ఉపరతి అని ఎడి ఉప్పును కలిపి, ఉపరతి అనే ఉప్పు కలపరు. ఉప్పు లేకపోతే ఎంత అప్పడాల పిండి ఎంత బాగా చేసినా రుచిగా ఉండదు. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు ఎంతైనా సరే. అందుకని ఇందులో ఉపరతి అనే ఉప్పు ఆధ్యా అధ్యాత్మ జ్ఞానంలో జ్ఞానంలో ఎప్పుడు ఆ సాధనలో ఉపరతి. ఉపరతి అంటే రతి అంటే దానికి ప్రయత్నం చేయడం, రతి అంటే ఇంట్రెస్ట్, ఇంగ్లీష్లో ఇంట్రెస్ట్తో ఆసక్తిగా ప్రయత్నం చేయడం. ఉపరతి అంటే ఆసక్తి తగ్గించుకుని విరమించుకోవడం, అక్కర్లేదులే, తిన్నది చాలు, అన్ని చేసినవి చాలు, అనుభవించినవి చాలు, ఎంతకాలం ఇది అని వెనక్కి రావడం ఉంది, ఇది ఉపరతి. ఇది మనం ఆత్మజ్ఞాన సాధనలో ఉపరతిని కలిపినట్టయితే క్రమంగా తగ్గిపోతాయి. సద్వాసన అని ఎడు ఇంగువను చేర్చి, ఇంగు వాసన కొంతమందికి గిడుతుంది, ఇది కొంతమందికి గిట్టదు. ఇంగు వేసేసారంటే బాబు తినలేకపోతున్నాం అంటారు. కొంతమంది ఏమంటే ఇంగు వేయకపోతే పచ్చడి రుచి ఉంది, పులుసు రుచి ఉంది అంటారు. అదే రుచి తెలిసిన వాళ్ళకి తెలుసున్నది. ఇంగు రుచి కోసం వాసన కోసం కాదండి, తెలిసిన వాడిని కాబట్టి చెబుతున్నా. మనకి వంట గురించి సమస్తము తెలుసు, కానీ ఎప్పుడూ వంట వండను నేను, ఎందుకంటే బాగా వండారని అప్పగించేస్తారేమో అని భయం. పరిజ్ఞానం బాగా ఉంది, ఎప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళను, పెడితే బాధ్యత అప్పగించేస్తే ప్రమాదం కదా ఉన్న పనులతోటి. అందుకని కానీ శాస్త్రం మొత్తం తెలుసు. ఇంగువ ఏమిటంటే లోపల క్రిమి సంహారిణి. పచ్చళ్ళలో పులుసులో ఇంగు వేసుకుంటే కొన్ని రకాల కూరలో కొంచెం ఏదో ఘాటుగానో వాసనగానో ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళేది యాంటీబయాటిక్, క్రిమి సంహారం చేస్తుంది. తిన్న పదార్థం అరుగుతుంది వెంటనే. అలాగే ఇక్కడ అది నిజానికి ఇంగువ వాసన కొందరికి నచ్చదు కాబట్టి చెడ్డ వాసన అనుకోకండి, సద్వాసన అని ఏడు ఇంగువను చేర్చి. వాసనలు మనస్సులో ఉండకూడదు అంటారు, అన్ని వాసనలు ఉండకూడదు కాదు. ఒక అధ్యా ప్రవచనం జరుగుతోంది, వినాలనేది కూడా కోరికే కాదు, ఉండొచ్చు, లేకపోతే ఎలా జరుగుతుంది? ఓ మంచి పుస్తకం చదవాలి, ఇది కోరికే ఉండొచ్చు. ఓ దేవాలయానికి వెళ్ళాలి, దేవుడికి దండం పెట్టుకోవాలి, ఇది కోరికే ఉండొచ్చు. సద్వాసన అంటే ఇది. సినిమాలకు వెడదాం, షికార్లకు వెడదాం, విహారయాత్రలు చేద్దాం, కోడి పందాలు ఆడదాం, ఇది దుర్వాసన అంటే ఇది.
అది వాసనే, ఇది వాసనే అని వాసనలు అన్నీ వదిలేయవలసిన అవసరం లేదు ఇక్కడ. మంచి వాసనలు అట్టు పెట్టుకోవాలి. తర్వాత ఏం చేయాలి? మొత్తం అన్నీ వదిలేయాలి. అది అలాగా మొత్తం తర్వాత వదిలితే అన్నీ వదిలేయాలి. ఇక్కడ ఒక మంట మండుతుంటే చూడండి, భోగి మంటలు అవి వేసేటప్పుడు ఒక కర్ర ముందు పట్టుకుంటాం, ఒక కట్టె పట్టుకుని దాన్ని మండే కట్టెల్ని కదుపుతూ ఉంటాం, ఇలాగా కదుపుతూ ఉంటాం, కదిపి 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 బాగా గెంటుతూ ఉంటాం. అందులో చివరికి ఏం చేస్తాం? ఈ కట్టె కూడా అందులో పడేస్తాం. మరి మంట అవ్వాలి కదా పూర్తిగా, మళ్ళీ సగం కాలేదు పట్టుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాం ఏంటి? ఆ కట్టెలు కాలడం కోసం, సరిగ్గా కాలడం కోసం, లోపల గెంటడం కోసం ఈ కట్టెను ఉపయోగించుకుంటాం. గెంటి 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 అందులో కట్టెలన్నీ కాలాక చివరిలో శ్రీమద్ రమారమణ గోవిందా ఇది కూడా అందులో పారేస్తాం. అలాగా ఎప్పుడు సద్వాసన అనే దాంతో దుర్వాసనల్ని మండించి చివరికి సద్వాసనకు కూడా అతీతంగా మనం వెళ్ళిపోవాలి. లేకపోతే ఇవి మళ్ళీ చేదస్తాలు అయిపోతాయి. ఇక్కడ సత్సంగం ఉంటే కానీ నాకేమిటో తోచదండి, గరికపాటి వారు మూడు రోజులే మాట్లాడారు, నాలుగో రోజు మాట్లాడలేదు, నాకు తలనొప్పి వచ్చేస్తుంది అంటే సత్సంగం నీకు పెద్ద మత్తుమంది అయిపోయింది ఇక్కడ. అలా ఉండకూడదు. ఈ చెప్పిన దాన్ని మననం చేసుకోవాలి, దాన్ని నిధిధ్యాసనం చేసుకోవాలి, గ్రహించుకోవాలి. కానీ గరికపాటి వారు శాశ్వతమా, మనం శాశ్వతమా? ఇక్కడ ఎవరూ శాశ్వతం కాదు, ఎవరు పదహారు రోజులు మాట్లాడరు ఇక్కడ. మా పనులు మాకు ఉంటాయి కదా. అందుకే దీని నుంచి ఏం గ్రహించామో అది గ్రహించాలి. కానీ మళ్ళీ ఇది లేకపోతే నేను బతకలేను అంటున్నామంటే అయిపోయినట్టే లెక్క. ఇది అప్పడం పాట. ఇంకో మాట చెబుతున్నారు ఆయన, దీని ఇంకా ఇంకా కొంచెం దాంట్లో దాంట్లో ఉండే రహస్యం కూడా చెబుతూ, పాత్రలో పెట్టి వేయిస్తాం కదా అప్పడం, లేకపోతే కుంపట్లో పెట్టి కాలుస్తాం. మౌనముద్ర అనేది ముగియని పాత్ర. ఇప్పుడేమో నూనెలో వేయిస్తున్నారు, నేతిలో కూడా వేయిస్తారు, డబ్బును బట్టి దానికేముంది, నేతిలో వేయిస్తారు, విత్తం ఉంటే ఎన్నైనా చేసుకోవచ్చు అని చేస్తారు, దానికేముంది. అందుకని వేయిస్తా. ఆ పాత్ర ఎలా ఉండాలంటే మూకుడు లాంటి పాత్ర, అది ముగియని పాత్ర. అదేమిటంటే మౌనముద్ర, వీలైనంత మౌనంలో ఉండు, అదే అప్పడాలు వేయించే పాత్ర. దాంట్లో నెయ్యేసి వేస్తారు కదా, వేసుకో. సద్ సద్బ్రహ్మ ఘృతమున, దాంట్లో వేసే జ్ఞానాగ్ని చేయక్రాగు సద్బ్రహ్మ ఘృతమున. జ్ఞానం అనే అగ్ని కింద ఉండాలి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానం పొందుతున్న కొద్దీ లోపల కోరికలు నశిస్తూ ఉంటాయి, వాసనలు నశిస్తూ ఉంటాయి, నిర్మలమైన నిశ్చలమైన తత్వం మీద దృష్టి పెట్టాలని అనిపిస్తూ ఉంటుంది. అప్రయత్నంగానే మనుషులకు దూరంగా వెళ్ళిపోతాం. మంచం దొరికితే పడుకుంటాం, లేకపోతే కాస్త నేల దొరికితే కూర్చుంటాం, నమశివాయలోకి వెళ్ళిపోతాం. ఇదే సాధన, ఇదే సాధన అనిపిస్తోంది అంటే మనం పురోగతి సాధిస్తున్నాం లెక్క. దాని మీదే దృష్టి పెడుతోంది. ఇంకొద్దు ఊరికి ఈ మీటింగ్లకు వెళ్ళొద్దు, ఈ క్లబ్బులో అవన్నీ అన్నీ ఎందుకు వచ్చింది, ఏదో సమావేశాలు అంటారు, పది మంది తిడితే ఇద్దరు పొగుడుతారు, ఇరవై మంది తిడతారు, ఎందుకు వచ్చిన గొడవ ఇది అని మానేయడం అనేది ఉంది. ఇదే వాసన రాహిత్యం చేసుకోవడం అంటే. అందుకని జ్ఞానాగ్ని చేక్రాకు సద్బ్రహ్మ ఘృతమున. ఆ నెయ్యి ఏమిటంటే సద్బ్రహ్మ, పరబ్రహ్మ పదార్థాన్ని ఆజ్యంతో పోల్చారు. ఆ పరబ్రహ్మ జ్ఞానం అనేటువంటి ఆజ్యంలో దాన్ని అప్పడాలు పేల్చాలట. పేల్చడం కాల్చడం అంటారు కదా, ఎలా పేల్చాలి? కుంపట్లో కాల్చామనుకోండి, ఎలా కాల్చాలట? నేనదీయగునని నిత్యమున పేల్చి, నిత్యము మనస్సులో నేను పరబ్రహ్మ, నేను పరబ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి అనుకోవాలి. అనుకుంటూ ఉంటే జరిగేది ఏమిటో అవతల వినేవాళ్ళు వాళ్ళు వాడే మాట్లాడుకుంటున్నాడు పాపం పిచ్చాడు అను అనుకోని వాళ్ళే పిచ్చాళ్ళు, మనమే నిజమైన వాళ్ళం.
మీ ఇంట్లో భగవంతుడి యొక్క విగ్రహం ఉంటే దయచేసి ఒక ఐదు నిమిషాలు దాంతో మాట్లాడండి అమ్మ, బయట వాళ్ళతో మాట్లాడకండి. పక్కన ఉన్న వాళ్ళు భార్యో భర్తో పిల్లలో ఏదైనా అనుకుంటారంటే తలుపేసేయండి, మాట్లాడండి. దేవుడి విగ్రహంతో మాట్లాడి మీ బాధలు దానికి చెప్పుకోండి, సుఖాలు కూడా చెప్పండి. సుఖాలు కూడా అమ్మా కరుణించావమ్మా, ఇంకేమిటి, నీ కరుణ ఇట్టులుండునా, నీ కరుణ ఇట్టులుండునా, చేకొనుట విలంబమౌను చేకొన్న ఎడన్, ఆ కొనక ముందే అందము మాకందింతువు భవాని, ఆ కొనక ముందే అన్నము మాకందింతువు భవాని మాతృప్రేమన్. నేను మా అమ్మవారితో మాట్లాడినవే పద్యాలుగా అయ్యాయమ్మా. నాకు ఎప్పుడైనా మంచి జరిగింది, శుభం జరిగింది, నేను అడగకుండానే అనిపిస్తే వెంటనే తలుపేసేసి లోపలికి వెళ్ళి మా అమ్మవారి విగ్రహం ముందు ఓ పద్యం చెప్పేస్తా. నీ దయ్య ఎలా ఉంటుందా, నీ కరుణ ఇట్టులుండునా, చేకొన చేకొనట విలంబమౌను. ఎన్నో ప్రార్థన పద్యాలు చెప్పాను నేను, ఇంతవరకు నాకు అది కనపడలా, కానీ కాస్త ఆలస్యమైంది. కానీ చేకొన్న ఎడన్ ఆ కొనక ముందే అన్నము మాకందింతువు భవాని. ఇంకా బిడ్డ పూర్తిగా ఆకలితో మాడిపోకుండానే ఆకలి వేస్తోంది అన్నం పెట్టమ్మా అని అడగకుండానే తల్లి ప్రేమతో రే పదకొండు అయిందిరా అన్నానికి రావా అన్నానికి రావా అని పిలిచి పెడుతుంది. అలాగ నువ్వు నిజంగా అనుగ్రహిస్తే పిలిచిస్తావమ్మా, మేము అడగాల్సిన పనే లేదు. తల్లి నీకు నమస్కారం.